చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో నగరి మున్సిపల్ పరిధిలో నున్నటువంటి భీమానగర్ ప్రజల ఆవేదన. నగరి మున్సిపాలిటీ పరిధిలోని భీమానగర్ నందు డ్రైనేజ్ కాలువలు నిర్మించి మరియు సిమెంట్ రోడ్లు వేయాలని కోరారు.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి భీమానగర్కు సంబంధించినటువంటి గ్రామంలో అది గతంలో ఒక వార్డుగా ఉండింది. ఇప్పుడు 13, 12 రెండు వార్డులుగా డివైడ్ అయిన తర్వాత ఇక్కడ సమస్యల్ని ఆ కౌన్సిలర్ దగ్గరికి తీసుకెళ్తే ఈ కౌన్సిలర్, ఈ కౌన్సిలర్ దగ్గరికి పోతే ఆ కౌన్సిలర్ పైన వాయిదాలు పడుతూ అక్కడ కనీసం మౌలిక వసతులైనటువంటి డ్రైనేజీ కూడా ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. మున్సిపాలిటీ ఏర్పడి సుమారు 12 ఏళ్ళు అవుతా ఉన్నా కూడా 13 ఏళ్ళు పూర్తయి 14వ సంవత్సరం పూర్తయినా కూడా ఇప్పటికి కూడా అక్కడ డ్రైనేజీ కాలువ లేదు. అదేవిధంగా సిమెంట్ రోడ్డు లేదు. వర్షపు నీరు వస్తే బురదమయంగా అక్కడ ఉన్నటువంటి పిల్లలు, వృద్ధులు అందరూ కూడా బురదలో నడుచుకుంటూ పోయి ఈరోజు ఇండ్లల్లో ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ వర్షాలకు నీళ్లు, మురుగు నీళ్లు చేరడం వలన డెంగ్యూ జ్వరం వచ్చి ప్రతి ఇంటికి ఒకరు సుమారు ఇప్పటికి 20-30 మంది డెంగ్యూ బారిన పడి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా అక్కడ కూలీ చేసుకొని, మగ్గాలు కూలీ చేసుకొని తక్కువ కూలీలతో కుటుంబ పోషణ భారంగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ పూర్తిగా కూడా ఈరోజు నిర్లక్ష్యంగా వాళ్ళు వైఖరి వహిస్తూ ఉంది. ఇప్పుడు అడిగితే గతంలో మేము 15 లక్షల రూపాయలు టెండర్ పెట్టినాం, 16 లక్షలు రిటర్న్ పోయింది అంటున్నారు. ఆ రిటర్న్ పోయిందానికి కారణం ఆ గ్రామస్తులని మేము అడుగుతున్నాం. అధికారుల యొక్క తప్పిదం, మీరు ఇచ్చేటువంటి యొక్క టెండర్ల యొక్క లోపం వలన ఈరోజు ఆ 16 లక్షలు రిటర్న్ పోయింది. ఈరోజు సుమారు మీరు ఓట్ల కోసం అంటే వాళ్ళని ఇంటింటికి ఎక్కి ఎట్టున్నారు ఏమని ఓట్లు అడిగిన వ్యక్తులు ఈరోజు అనేక ఇబ్బందులతో మహిళలు, పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే పట్టించుకోలేదు. ఇప్పటికైనా రోడ్డు బాగు చేయాలి. ఇమ్మీడియట్గా డ్రైనేజీ కాలువల్ని మీరు జనరల్ ఫండ్లో పెడతారా, లేకపోతే ఏ మంత్రి ఫండ్లో పెడతారా, ఎమ్మెల్యే నిధుల్లో పెడతారా మాకు తెలియదు. కానీ ఇమ్మీడియట్గా డ్రైనేజీ కాలువలు వేసి రేపు సాయంత్రానికి రోడ్డుకు మట్టి తోలకపోతే శుక్రవారం నాటికి ఉదయం 10 గంటలకు ఆఫీసుని ఖచ్చితంగా బంధిస్తాం. అవసరమైతే మున్సిపల్ ఆఫీసును కూడా బీగాలు వేసి మున్సిపల్ అధికారులు కూడా ఇంటికి పంపిస్తాం. పనిచేయని అధికారులు ఏటికి మాకు నగిరిలోని మేము అడుగుతున్నాం. కాబట్టి స్పష్టంగా ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని రేపటికే మట్టి తోలాలి, డ్రైనేజీకి సంబంధించి ప్లాన్ అవుట్, వర్కౌట్ అంతా చేసి రోడ్లు కాలువలు నిర్మించాలని ఈ గ్రామం భీమానగర్ ప్రజలకు తరపున మేము కోరుతున్నాం. వాళ్ళు చేసే పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీగా మేము పూర్తిగా వాళ్ళకి మద్దతు ప్రకటిస్తాము. అవసరమైతే ప్రత్యక్ష పోరాటాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
గలీజ్ నీళ్ళు మొత్తం అక్కడే தான் ఉండాయి.
నీళ్ళు, ఉప్పు నీళ్ళు, ఈ కలిసి నీళ్ళు మొత్తం మూడు ఒకటికి వస్తా ఉంది. తాగి తాగి అందరికి డెంగ్యూ జ్వరం, తాగడానికి అలర్జీగా ఉండాలి ఒళ్ళంతా. ఏందో మాకు రోడ్డు లేదు. ఇంట్లో వీధి వీధికి కొయ్య అవుతుంది కూడా, ఒక వీధికి ఒక కొయ్యదా ఉంది. ఆ నీళ్ళు కొయ్య కూడా, తాగే నీళ్ళు కూడా సరిగ్గా రాలంటాయి. మాకు ఆ ప్రశ్న మాకు తీరవాలి. అందువలన మేము పిల్లగాళ్ళు అందరిమే జ్వరం, పిల్లగాళ్ళు అందరూ జ్వరంలో పండుకున్నారు. మా అందువల్ల మేము పోరాటానికి వచ్చిన్నాము. మేము పోసే నీళ్ళు మొత్తం రోడ్లదా ఉంది నీళ్ళు. మా ప్రశ్న కోసం మేము అందరూ వచ్చిన్నాం. మాకు ఆ ప్రశ్న తీరవాలి, అందువల్ల మేము వచ్చిన్నాం. జవాబు రాలేదు మున్సిపాలిటీ. ఇంకా 3 నెలలు, 3 నెలలు,
3 నెలలు, 3 నెలలు, 3 నెలలు, 3 నెలలు అంటారు.
உங்க வாய உங்க அண்ணன் பார்த்துன்னு உங்க அண்ணன் கூட குழந்தை.
3 నెలలు, 3 నెలలు అంటారు. మేము ఎన్ని 3 నెలలకు ఉండేది చెప్పండి.
கட் பண்ணு.